హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరంతా కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకి ఈ వ్లాగ్ వచ్చేసరికి నైట్దండి. నైట్ ఏంటంటే ఈవినింగ్ వచ్చి నేను పిండి ప్యాకింగ్ అది అయిపోయాక కొంచెం బయట వర్క్ ఉందని వెళ్ళిపోయాను. గ్రైండర్ అయితే క్లీన్ చేయలేదు. ఇంకా వచ్చేసరికి అయితే ఫస్ట్ ఎప్పుడు స్నానం చేసి లోపలికి వస్తాను. ఇంకా గ్రైండర్ అయితే కడగాలి కదా అని చెప్పి లోపలికి వచ్చి అయితే ఫస్ట్ అయితే గ్రైండర్ కడిగేసుకున్నప్పుడు అయితే స్నానం చేయొచ్చని ఇంకా గ్రైండర్ అయితే క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. కొంచెం ఎప్పుడప్పుడు ఇంప్రూవ్గా అయితే వీడియోస్ అయితే తీస్తున్నాను. కొంచెం మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలి, ఇంకా ఏ వీడియోస్ కావాలని నాకైతే కామెంట్లో చెప్పండి. నేను ఏ వీడియో కావాలన్నా సరే చేస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చిన వీడియోస్, కుకింగ్ వీడియోస్ అయినా ఏవైనా సరే చేస్తాను. ఇంకా గ్రైండర్ అయితే క్లీన్ అయిపోయిందండి. గ్రైండర్ అంతా క్లీన్ అయింది కదా, ఇంకా కింద నేల వచ్చి మాప్ పెట్టుకోవాలి. మాప్ కూడా పెట్టేస్తాను, ఎందుకంటే ఆ వాటర్ పడి చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. ఇంకా మాప్ అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి అయితే స్నానానికి అయితే వెళ్తాను ఫ్రెండ్స్.
హాయ్ అండి, ఇంకా చూసారు కదా ఫైనల్గా అయితే ఇదండి వర్క్. గ్రైండర్ అయితే కడుక్కోకుండా వెళ్ళిపోయానండి. పని అయితే అవ్వలేదని చెప్పి అయితే గ్రైండర్ కడగలేదు, ఇంక వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే పాప నేను కడిగేస్తానమ్మా అని అందుకని నేను పాపనైతే కడగొద్దన్నానండి. ఎందుకంటే నేనంటే నీట్గా కడుగుతాను, పాపకు రాదు కదా అంతలా కడగటం. ఇంకా నేను కడిగేసుకుంటానని చెప్పాను. ఇంకా వచ్చాకైతే ఆ వర్క్ అయితే అయ్యింది. ఇంకా అది అయ్యాకైతే కింద మాప్ అయితే పెట్టేశాను. మాప్ పెట్టకపోతే అదంతా పిండి వాటర్ అంత కింద పడిపోతుంది కదా, చాలా చిరాగ్గా అయితే ఉంటుంది. అందుకే మాప్ అయితే పెట్టేశాను. ఇంకా స్నానం అయితే చేసుకొని రావాలండి. స్నానం అయితే చేసుకొని వచ్చి ఇంకా తినేసి అయితే పడుకోవాలండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ఇంకా వర్క్ ఇంతేనండి. ఈ టైం అయ్యేసరికి అయితే ఖాళీ అవుతుంది. ఇంకా ఒక్కొక్క రోజు అయితే 7:30 7ంటికి అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఇవాళ అనేసరికి కొంచెం లేట్ అయ్యింది వచ్చేసరికి. ఇంకా నేను ఒక్కరితోనే ఇంటికి వచ్చానండి. బాబు అయితే గుడి దగ్గర అయితే ఉట్టి కొడుతున్నారని చెప్పి అయితే అక్కడే ఉన్నాడు. కృష్ణాష్టమి కదండి, ఇంకా ఉట్టి సెలబ్రేషన్ చేస్తున్నారని అయితే బాబు అక్కడ ఉన్నాడు. ఇంకా చూసేసి వస్తానమ్మా అని చెప్పాడు. ఇంకా బాబునైతే సరే ఉండమని చెప్పి నేనైతే వచ్చేసానండి. ఇంకా వచ్చిన దగ్గర నుంచి అయితే ఈ వర్క్ సరిపోయిందండి. అసలు చాలా హెడేక్ వచ్చేస్తుంది, అసలు ఖాళీ ఉండట్లేదండి. ఇంకా తప్పదు కదా పిల్లల కోసం, అందుకని చెప్పి ఇంకా నేనైతే స్నానానికి వెళ్తున్నానండి.
వీడు ఇప్పట్లేదని ఓ తెగ ఏడు చేస్తున్నాడు. బన్నీ ఇప్పాలా నిన్ను? ఇప్పాలా? బయట నుంచి ఇంకే పని చేసుకోకుండా నిన్ను ఇప్పేసి కూర్చోవాలా? బయటికి వెళ్ళిపోతావు ఇప్పేస్తే. బన్నీ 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 ఇప్పేయాలా నిన్ను? బన్నీ ఇప్పేయమంటావా? అన్నయ్య గుడి దగ్గరికి వెళ్ళాడు. అన్నయ్య గుడి దగ్గరికి వెళ్ళాడు.
ఇంకా స్నానం అయితే చేసుకొని వచ్చేసాను. ఇంకా భోజనం అయితే చేసేసి పడుకోవాలి. మధ్యాహ్నం చేసిన కర్రీసే అరటికాయ ఫ్రై, పప్పు అయితే ఉంది, అవైతే వేసుకొని తినేస్తున్నాను. మా బన్నీగారు చూడండి ఎలా పడుకుందో దగ్గర. ఎంత రెస్పెక్ట్ ఇస్తా కాళ్ళ దగ్గర కూర్చొని చూసారా? చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. I hope నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్, బాయ్ అండి.